ఆల్రైట్, స్టార్టింగ్ లోనే మనకి బ్రేకింగ్ అందుతోంది. ఓటుకు నోటు కేసు మధ్యప్రదేశ్ కు మార్చాలన్న పిటిషన్ కు సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది. సుప్రీంకోర్టులో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఈ పిటిషన్ వేశారు. సీఎం హోంమంత్రిగా ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఉన్నారు. ట్రయల్ కూడా జరపబోతున్నట్టుగా సమాచారం ఉంది కాబట్టి కేసును మధ్యప్రదేశ్కు బదలాయించాలన్న పిటిషన్ వేశారు. ఇప్పుడు ట్రయల్ మొదలైతే విచారణపై ప్రభావం చూపే అవకాశం ఉందన్నారు పిటిషనర్. పిటిషనర్ వాదనలు పరిగణలోకి తీసుకుంది న్యాయస్థానం. స్పందన కోరుతూ రేవంత్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతివాదులకు సుప్రీం నోటీసులు ఇచ్చింది. 4 వారాల్లోగా స్పందించాలంది సుప్రీం. ఓటుకు నోటు కేసు మధ్యప్రదేశ్కు మార్చాలని పిటిషన్ వేశారు సుప్రీంకోర్టులో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఆ పిటిషన్ దృష్టిలో పెట్టుకుని సుప్రీంకోర్టు తాజాగా నోటీసులు ఇచ్చింది. సీఎంగా హోంమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి ట్రయల్ కూడా జరపబోతున్నట్టుగా సమాచారం ఉంది కాబట్టి కేసును ఇక్కడ కాకుండా మధ్యప్రదేశ్కు బదలాయించాలన్న పిటిషన్ వేశారు ఆయన. ఇప్పుడు ట్రయల్ మొదలైతే విచారణపై ప్రభావం చూపే అవకాశం ఉందని పిటిషనర్ వాదించారు. సో పిటిషనర్ వాదనలు పరిగణలోకి తీసుకున్న న్యాయస్థానం స్పందన కోరుతూ రేవంత్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతివాదులకు సుప్రీం ఈ నోటీసులు ఇచ్చింది. 4 వారాల్లోగా దీనిపై స్పందించాలని సుప్రీంకోర్టు కోరింది. మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, సుప్రీం నోటీసుల్లో ఏమని చెప్పి ఇచ్చారు? ఇంకా ఏమేమి డీటెయిల్స్ అందులో పొందుపరిచారు?
2015లో సీఎం రేవంత్ రెడ్డి మీద ఓటుకు నోటు కేసు నమోదైంది. దీనికి సంబంధించి గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి జగదీష్ రెడ్డి ఈ కేసును తెలంగాణ హైకోర్టులో కాకుండా మధ్యప్రదేశ్లోని భోపాల్ కోర్టుకు ట్రాన్స్ఫర్ చేయాలంటూ కూడా గతంలో పిటిషన్ వేశారు. అయితే గతంలో సుప్రీంకోర్టు దీనికి సంబంధించి ట్రయల్స్ జరుగుతున్నటువంటి సమయంలో ట్రయల్స్ని కూడా నిలిపివేయాలని చెప్పేసి కూడా గతంలో సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ప్రస్తుతము సీఎం రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నారు, అంతేకాకుండా హోంమంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి సో ప్రస్తుతం కనుక ట్రయల్స్ ప్రారంభమయ్యే దశలో ఉన్నాయి కాబట్టి ఇది సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నిందితుడిగా ఉన్నారు కాబట్టి ప్రస్తుతం ట్రయల్స్ కనుక జరిగితే కోర్టు ఈ కేసు మీద ఖచ్చితంగా ప్రభావం ఉంటుందని చెప్పేసి మరోసారి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ సుప్రీంకోర్టులో జగదీష్ రెడ్డి తరపున లాయర్ మోహిత్ రావు దీని మీద ఈరోజు మరోసారి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టులో దీని మీద విచారణ జరిగింది. ఈ విచారణ సందర్భంగా ఈ కేసుకు సంబంధించి గతంలో జరిగినటువంటి పరిణామాలు కానీ, అసలు ఈ కేసును ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు, అలాగే ప్రతివాదులు ఏం చెప్పబోతున్నారు అనే దానికి సంబంధించి 4 వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా సుప్రీంకోర్టు సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా ప్రతివాదులందరికీ కూడా నోటీసులు జారీ చేసింది. ఒకవేళ ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తే మాత్రం కోర్టు కూడా చూస్తూ ఊరుకోదు, ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా దీని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు చెప్పినటువంటి పరిస్థితి. సో 4 వారాల్లోగా కౌంటర్ చేయాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ప్రతివాదులకు నోటీసులు జారీ చేసినటువంటి పరిస్థితి.